మాది జక్కిపల్లి గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. నేను రాష్ట్ర congress పార్టీ అధికార ప్రతినిధినండి.
సార్, congress పార్టీ అధికారంలో రాగానే ప్రజాపాలన పెట్టింది. ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
గత ప్రభుత్వంతో పోల్చి చూస్తే ఇప్పుడు వచ్చినటువంటి congress గవర్నమెంట్లో ప్రజల సమస్యలు అనుకున్నంత త్వరగా కాకపోయినా ఆ ఆరు గ్యారంటీలను అమలు చేసే విధంగా గవర్నమెంట్ తన పనిని తను చేసుకుంటూ పోతుందండి. ఇప్పటికే ఆరు గ్యారంటీలల్లో కొన్ని చేయటం జరిగిందండి. ఇంకా ఒకటి రెండు పథకాలు నేను ఉంటే ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వాటిని అమలు చేసి ప్రజలకు ఈ ప్రజాపాలనకు అందం వచ్చే విధంగా, ప్రజలకు సౌకర్యం ఉండే విధంగా పరిపాలన కొనసాగించాలనేదే congress పార్టీ యొక్క ఉద్దేశం సార్.
అట్లాగనే సార్, ప్రజాపాలన పైన ఎక్కువ దరఖాస్తులు దేని మీద వచ్చింది సార్?
ప్రజాపాలనలో ఎక్కువ దరఖాస్తులు రేషన్ కార్డుల మీద, నిరుద్యోగ సమస్య మీద, భూముల సమస్యలు, ఆ తర్వాత ఈ ప్రజలకు ఉన్నటువంటి వనరుల వాటి మీద, అభివృద్ధి పథకాల వాటి అన్నిటి మీద కూడా ప్రజలకు ఈ అందుబాటులో లేని వాటిని కావాలనే దాని మీదనే ప్రజలు ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు చేయటం జరిగింది సార్.
అట్లాగనే సార్, ధరణి పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
ధరణి వచ్చిన తర్వాత సాదా బైనామా అనే పేరుతోటి ఈ ధరణిని తీసుకొచ్చిన తర్వాత రైతుల యొక్క భూములు ఒకరి ఒకరికి పోవటం జరిగింది. ఒకరికి భూములు లేకుండానే పోవటం జరిగింది. అన్నదమ్ములు ఇద్దరుంటే అన్న పేరుతోటి భూమి అంతా అయిపోయింది, తమ్ముడికి ఏమి లేకుండా అయిపోయి కొట్లాటలు జరిగినాయి. ధరణి అనేది దొర భూముల పట్టాల కోసమే అయినది తప్ప రైతులకు, రైతు సంక్షేమానికి ఏ మాత్రం కూడా ధరణి ఉపయోగపడలేదండి. ఆ ధరణి సమస్యలు ఇప్పటి వరకు కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ ప్రజలు తిరుగుతున్నారు సార్. ఆ ధరణి వచ్చిన తర్వాతనే రైతులకు, పేదలకు, భూమి లేని భూమి ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డదండి ధరణిలో.
అట్లాగనే సార్, గత వైఎస్ కాలంలో congress పార్టీ మీ గ్రామంలో ఎన్ని ఇందిరమ్మలు ఇచ్చింది? మొన్న బీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ మీ గ్రామానికి ఇచ్చారు సార్?
ఈ గ్రామంలో డబుల్ బెడ్రూములకు అంటే ఈ గృహ నిర్మా గృహాలు లేక ఉన్న యువకుల సంఖ్య రెండు వందలకు పైన ఉన్నదండి.
ఏలయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరిట కూడుదురో అక్కడ వారి మధ్య నేను ఉన్నానని అనెను.
గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇరవై నాలుగు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిందండి. ఇక్కడ ఏమి ఇవ్వలేదు. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అనేటివి ఇప్పుడు ఒక ముప్పై ముప్పై ఐదు ఇండ్లకు ఈ ఈ ఊరు నుంచి ప్రతిపాదన చేయటం జరిగిందండి.
మత్తయి పద్దెనిమిది ఇరవై.
ఇంతవరకు congress గవర్నమెంట్ వచ్చినాకనైతే ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇవ్వలేదండి. ఇక్కడ అభివృద్ధి పనులు సీసీ రోడ్లు అయితేనేమి, తర్వాత ఎలక్ట్రిక్కి సంబంధించినటువంటి అంశాల మీద అయితేంది, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి, ఈ రకమైన అభివృద్ధి పనులలో కొన్ని పనులు ఇప్పటి వరకు మనం ఈ ఈ గ్రామంలో అభివృద్ధి పనులు చేయడం జరిగిందండి.
అట్లాగనే సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఈ నియోజకవర్గం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పులివెందుల తర్వాత పాలేరు నియోజకవర్గం congress పార్టీకి అంత పట్టున్న నియోజకవర్గం. పోయిన ఎమ్మెల్యే గారి వాళ్ళ యొక్క కుటుంబం congress నేపథ్యం కలిగినటువంటి కుటుంబం. ఆ ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్గా ఉన్నాడు తప్ప ఇక్కడ ఏ సంబంధాలు లేనివాడు. అతన్ని congress పార్టీ టికెట్ ఇస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్నగారు, వాళ్ళ తమ్ముడు congress కుటుంబం అని ఆయన గెలిపిస్తే, అతను గెలిచిన తర్వాత అతని మీద ఎవరు పోటీ, ఆయన ఎవరి మీద పోటీ చేసిండో, ఒక మంత్రి మీద పోటీ చేసిండో, నలభై ఐదు వేల మెజారిటీతో గెలిచిన వ్యక్తిని ఎనిమిది వేల మెజారిటీతో ఓడించటం జరిగింది. అంటే ఈ నియోజకవర్గం ఎందరు వచ్చినా కూడా ఇక్కడ ఏ పార్టీకి లేనటువంటి పునాది congress పార్టీకి ఉన్నది. అలాంటి congress పార్టీ అతన్ని ఎమ్మెల్యేని చేస్తే congress పార్టీని వదిలిపోవటమే కాక congress పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టడం, ప్రజల సమస్యల మీద ఎక్కువ తను పెట్టకుండా ఏదో కొన్ని పథకాలు ఇవన్నీ చేసుకుంటూ చేయటం వల్లనే తను ఓడిపోవటానికి ప్రధాన కారణం సార్.
అట్లాగనే సార్, రైతు బంధు బందే అని చెప్పేసి రైతులు కొంతమంది ఆవేదన చెందుతారు. కొంచెం congress పార్టీ మీద కూడా కొంచెం వ్యతిరేకత వస్తుంది. ఎందువల్ల సార్?
ఇప్పుడు కేసీఆర్ గారు ఎన్ని అప్పులు చేసిండ్రు, ఏడదిచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు అనేది ప్రజలకు తెలియదు, ఎవరికి తెలియదండి. తను ఇచ్చినటువంటి రైతు బంధు అనేది సినిమా యాక్టర్లకు, ఎన్ఆర్ఐలకు, కొంతమంది కోటీశ్వరులకే అది ఇవ్వటం జరిగింది. దానివల్లనే ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. సంపన్న రాష్ట్రం అప్పుల పాలు అయిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వచ్చిన గవర్నమెంటు ఈ రైతు బంధు ఇవ్వటానికి ఒక కటాపుని నిర్ణయించుకోవాలనుకుంటుండ్రు. ఐదు ఎకరాల పది ఎకరాలు అనేది పది ఎకరాల రూపుల రైతులకి వేస్తే ఎట్టుంటుంది, దీని మీద ఒక అధ్యయన కమిటీని వేసి వాళ్ళు చేయడం జరిగింది. ఆ అనాలిసిస్ వల్లనే ఇప్పుడు లేటు జరిగిందండి. ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరికెల్లా ఈ రైతు బంధుని ఖచ్చితంగా అమలు చేయడానికి congress గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నదండి. ఆ పద్ధతిలోనే అమలు చేయబోతుందండి.
అట్లాగనే సార్, ఇక్కడ మీ మారుమూల గ్రామంలో గత పాలనలో మీ గ్రామం ఎలా అభివృద్ధి చెందింది సార్ అసలు?
ఈ గ్రామంలో గతంలో వచ్చినటువంటి నిధులు ఏం లేవండి. ఇరవై నాలుగు ఇండ్లు తప్ప వీళ్ళు ఇక్కడ చేసింది ఏమీ లేదండి. ఏ రకమైనటువంటి ఉపయోగం కూడా లేదు. వాళ్ళు ఏ రకమైన అభివృద్ధి పనులు చేయలేదు. సర్పంచులు కూడా ఏం చేయలేనటువంటి నిస్సహాయ స్థితి ఉండే. ఇక్కడ అభివృద్ధి పనులు అంటూ వాళ్ళు చేసింది అయితే ఏం లేదండి. అంతకుముందు ఇక్కడ congress గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప కొత్తగా వాళ్ళు వచ్చినాక చేసిన పనులు అయితే ఏం లేవు సార్.
అట్లాగనే సార్, మన ఎస్సీ వర్గీకరణ దానిపైన ఎట్ ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్?
సార్
అంటే గత పాలనలో ఎస్సీ మన ఎస్సీలకు దళిత బంధు పెట్టింది, దానిపైన మీ గ్రామంలో ఎంతమందికి వచ్చి రాష్ట్రంలో ఎంతమంది లబ్ధి చేకూరింది సార్?
గత ప్రభుత్వం దళిత బంధు ఇచ్చిన పరిస్థితి ఏంటంటే అండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఇవ్వలేదండి. కొన్ని జిల్లాలలో, కొన్ని నియోజకవర్గాలలో మాత్రమే వాళ్ళు అమలు చేయడం జరిగింది.
ఇక్కడ దళిత బంధు అనేది ఈ గ్రామంలో ఈ గ్రామ పంచాయతీ విడిపోయిన తర్వాత ఇక్కడ నాలుగు వందల మంది ఒక దగ్గర దగ్గర నాలుగు వందల ఓటర్లు ఉన్న ఎస్సీలలో ఒక్క దళిత బంధు కూడా ఈ గ్రామంలో ఇవ్వటం జరగలేదండి. ఎంటైర్ ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలలో కూడా ఎక్కడ దళిత బంధు ఇవ్వలేదండి. ఒక్క చింతకాని మండలంలో ఆ మరియమ్మ గారి ఎఫెక్ట్తో బట్టి గారికి తోటి ఇబ్బంది అవుతుంది అన్నట్టు ఆయన నియోజకవర్గంలో కొన్ని ఇవ్వటం జరిగింది. ఎక్కడ కూడా ఈ జిల్లాలో ఇవ్వలేదు. ఈ గ్రామంలో కూడా దళిత బంధు అనేది ఏ ఒక్కళ్ళకు కూడా ఇవ్వటం జరగలేదు సార్.
వర్గీకరణ పైన మీరు ఎలా స్పందిస్తారు సార్?
వర్గీకరణ అంశం అనేది అది పరిపాలనా అధికారుల చిత్తశుద్ధి, ప్రభుత్వం యొక్క తీసుకునే నిర్ణయాలు. కోర్టు ఒక అమెండ్మెంట్ ఇచ్చిందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కోర్టుకు లోబడి మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందండి. కోర్టు ఇచ్చినటువంటి నిర్ణయానికి కట్టుబడి ప్రభుత్వాలు దాని ఆ వర్గీకరణను అమలు చేయడానికి ప్రభుత్వం తీసుకునేటువంటి చర్య అండి అది. ప్రభుత్వాలు దానిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది సార్.
అట్లాగనే సార్, రాష్ట్రంలో బీసీలకు బీసీ బంధు, ఎస్సీ దళిత బంధు, యాదవులకు గొర్రెలు అని ఇట్లా చెప్పేసి చాలా పథకాలు పెట్టారు సార్. ఈ మీ గ్రామంలో అలాంటి పథకాలు ఏమన్నా?
ఈ గ్రామంలో బీసీలకు ఇచ్చిన వాటిలల్లో గొల్లోళ్ళకి కొంతమంది కొంతమందికి గొర్రెలు ఇచ్చిన మాట వాస్తవం. ఆ ఇచ్చిన గొర్రెలు కూడా ఒక్క ఒక ఒక్క గుంపుని పది మందికి ఇవ్వటం జరిగింది. పర్ఫెక్ట్గా ఈ గ్రామంలో గొర్రెల పథకం అంటూ ఏమి ఇవ్వలేదండి. బీసీలకు ఇచ్చినటువంటి గొర్రెల పథకంలో అందరు లబ్ధిదారులకు కూడా ఇవ్వలేదండి. ఇక్కడ గొర్రెలు వస్తాయి అన్నటువంటి ఆశతోటి నలభై మంది డీడీలు కట్టమంటే డీడీలు కూడా కట్టినట్టు ఇంతవరకు ఆ డీడీలు కూడా వాపసు ఇవ్వలేదు సార్. ఇక్కడ
అలాగనే సార్, బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది సార్?
గత ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చేటప్పుడు నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్ళని మర్చిపోయింది, నిధుల్ని మర్చిపోయింది, నియామకాలని మర్చిపోయింది. అన్ని విధాలుగా వైఫల్యం చెందింది కాబట్టి ఓడిపోవటానికి అవకాశం వచ్చింది. ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన ప్రతి పదిహేను వందల అరవై తొమ్మిది మంది తొలి విడత మలి విడత బలిదానం చేసినటువంటి ప్రభుత్వ ఈ రాష్ట్రం కోసం చేసినటువంటి వాళ్ళ పునాదుల మీద ఏర్పడ్డ trs ప్రభుత్వం ఇచ్చిన మాటను నెరవేర్చలేకపోవటం జరిగింది. ప్రతి విషయంలోనే వైఫల్యం చెందింది కాబట్టి అది ఓడిపోవటం జరిగిందండి. దాన్ని గుణపాఠాన్ని తీసుకొని ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ప్రజలను, దళితులను, బీసీలను, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం పనిచేయాలనేది నేను వ్యక్తిగతంగా కోరుకుంటున్నాండి. చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది, చేసి తీర్థం అనేది రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందండి.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు రాష్ట్ర ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
నేను చెప్పేది ఏంటంటే గ్రామంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి ఆలోచన కావాలి. గ్రామం గల్లీ లేకుంటే ఢిల్లీ లేదండి. ఏ గ్రామాన్ని అయితే ఉంటుందో ఆ గ్రామంలో ఉన్న నాయకుడు ఆ గ్రామాన్ని బాగు చేసుకుంటే ఆటోమేటిక్గా దేశం అంతా కూడా బాగుపడుతుందండి. ఆ రకమైనటువంటి చిత్తశుద్ధిగా నాయకులు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు నా గ్రామాన్ని నేను అభివృద్ధి చేసుకోవాలి, నా ఇల్లుని నేను అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన ఎంతైతే ఉంటుందో ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి అభిప్రాయం కలిగి ఉండి ఆ పట్టుదలతో పనిచేస్తే ఏ పార్టీ వాడైనా కూడా మీరు అన్నట్టు ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఖచ్చితంగా వ్యక్తుల మీదనే అభిప్రాయపడి ఉంటారు. ఎవడైతే పని చేస్తాడో వాడికే వేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు ఈ ప్రజలు. ఇక్కడ ఆ పద్ధతిలోనే ప్రజల భావాలకు అనుగుణంగా నాయకులు పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది సార్.